Hi friends, Shri Durga Santoshi cuisine channel, welcome to my channel. Hi friends, మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను. నేను ఈరోజు తోటకూర బంగాళదుంప కలిపి వండుతున్నాను. ఓన్లీ పచ్చిమిర్చి పోపులు వేసి వండుతున్నాను ఫ్రెండ్స్, అంటే ఆనియన్ వేయకుండా చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. మీరు లైక్ చేసి నా నా వీడియోకి కామెంట్ పెట్టండి, అంటే ఎవరు లైక్ చేశారు ఎవరు అన్నది తెలుస్తుంది. మళ్ళీ నేను నీకు కూడా రిటర్న్ లైక్ చేయనందుకు కూడా అవుతుంది ఫ్రెండ్స్. దయచేసి నా వీడియో చేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీకు కూడా నేను సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నా వంటలన్నీ చూసి ఎలా ఉన్నాయో చెప్పండి. తోటకూర బంగాళదుంప కర్రీ మరి డీప్ ఫ్రై కాదు, మామూలుగా కూరలాగా చేస్తాను. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు కాస్త ఆయిల్ పోసుకుంటున్నాను కొంచెం. ఈ కర్రీకి కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ హీట్ అయి ఆయిల్ ఇలా హీట్ ఎక్కిన తర్వాత ఇదిగోండి కొంచెం పోపులును శనగపప్పు వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం పచ్చిమిర్చి వేసుకున్నాను, అంటే జీలకర్ర, తర్వాత శనగపప్పు, శనగపప్పు ఆవాలు కలిపి వేసుకున్నాను. చిటపటలాడిన తర్వాత ఇప్పుడు తోటకూర బాగా వే వేగాల కొంచెం కొంచెం మంచిగా వేగిన తర్వాత కొంచెం రెడ్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఫ్రెండ్స్, ఇక రాక్ సాల్ట్ వేస్తున్నాను కొంచెం. ఇప్పుడు ఇక మూత పెట్టుకుందాం కాసేపు. మూత తీసాను, ఇది ఇలా కలుపుకుంటున్నాను. ఇది మా తోటలో వచ్చింది, అంటే నేను ఆర్గానిక్గా పండించుకునేది అనమాట ఇది కర్రీ. మూత తీసి ఇట్లా కలుపుకుందాం. ఆల్రెడీ వచ్చింది, అంటే ఆలుగడ్డ కూడా పొటాటో కూడా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసాను. ఇక ఫ్రెండ్స్ కారం వేస్తాను, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది కర్రీ. మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి ఇలా అయిపోయింది, దగ్గరికి మగ్గిపోయింది ఫ్రెండ్స్ కర్రీ. ఇలా అప్పుడప్పుడు ఆకుకూరలు కూడా ఇలా తింటే ఇది బాగుంటుంది ఫ్రెండ్స్, హెల్త్ కూడా బాగుంటుంది, మంచిగా ఉంటుంది. శనగపప్పు వేసాం కదా, బాగా టేస్ట్ వస్తుంది అనమాట. ఆనియన్ వేయలేదు నాకు ఇది తెలీదు ఫీలు.